పృథ్వీ, ఏంటి ఇంత సంస్కారంగా చెప్తున్నావు?
హాయ్ వర్ష గారు. నమస్కారం. అది మా పద్ధతి కదా. తిట్టు కొట్టు పడతానే నువ్వంటే ఎంత లవలే, నిన్ను నాలో దాచుకుంటానే నా స్విస్ బ్యాంక్ నువ్వులే.
చూసావా విష్ణు రాగానే నా కోసం పాట పాడుతున్నాడు. ఎలా ఉన్నావు విష్ణు? ఓ సారీ సారీ, ఎలా ఉన్నావు పృథ్వీ?
బాగున్నాను.
విష్ణు అనగానే ఏంటి కొంచెం బుగ్గల్లో ఆ పింక్ పింక్గా కనిపిస్తున్నావు, బ్లష్ అవుతున్నావు. ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఫస్ట్ గడ్డం పెంచారు, బ్రేకప్ అయిందా విష్ణుప్రియ కోసం పెంచారా?
హ్మ్. గడ్డం నేను డిగ్రీ నుంచి పెంచుతూనే ఉన్నా. డిగ్రీ నుంచి పెంచుతూనే ఉన్నా.
సో మొత్తానికైతే నార్మల్గానే ఊరికే.
అంటే గడ్డం ఉంటే ఎయిరుంటే కొంచెం బావుంటది అని.
అవునా?
హ్మ్. లేదంటే ఓకే.
ఎవరైనా చెప్పారా బాగుంటారు గడ్డంలో అని?
ఆ! చాలామంది చెప్పారు.
కాలేజ్ టైంలోనా?
కాలేజ్ టైం నుంచి. ఆ!
కాలేజీలో ఏదైనా ఒక స్వీట్ మెమరీ గుర్తుందా మీకు?
కాలేజ్‌లో స్వీట్ మెమరీ అదే గర్ల్ ఫ్రెండ్‌తో తిరిగేది, క్లాస్ బంక్ చేసి మూవీకెళ్ళేది అదే.
ఏదైనా తనతో ఇప్పటికీ మర్చిపోలేను అని ఒక మూమెంట్ చెప్పండి.
బ్రేకప్ అయింది.
అయ్యయ్యో, పృథ్వీకి బ్రేకప్ అయిందంట, ఫస్ట్ బ్రేకప్ కాబట్టి ఇప్పుడు సింగిలా, రెడీ టు మింగిలా?
అవును. ఇప్పుడు single, not ready to mingle.
Why?
చాలా ఎఫర్ట్ పెట్టాలి లవ్‌కి. I am very lazy. I am very lazy. So వాళ్ళకెందుకు ఇబ్బంది పెట్టడం అని.
అంటే సో మొత్తానికైతే వాళ్ళకి ఎఫెక్ట్స్ పెట్టాలి అని చెప్పి మనం అంత టైం వేస్ట్ చేసే అంత టైం లేదు.
ఎఫర్ట్స్ పెట్టాలి అని కాదు. అంటే వాళ్ళకి బాగుండదు కదా! అంటే లవ్ చేసిన తర్వాత they we have to give time, efforts.
అంటే బేసిక్ ఒక అబ్బాయికి ఒక అమ్మాయి కావాలి, చిల్ అవ్వాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ట్రిప్స్ వెళ్ళాలి, అట్లా ఉంటుంది కదా.
అంటే నేను చాలా ఎంజాయ్ చేశా. చాలా ఎంజాయ్ చేశా. ఇప్పుడు కొంచెం Prithvi in vacation right now.
అంతేనా?
హ్మ్. ఆహ్,
పృథ్వీ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రాజెక్ట్స్?
ఇప్పుడు అనంతకాలం జరుగుతుంది movie. It's a Kannada movie which will be dubbed in Telugu also. And yeah!
Oh, Kannada movies.
Yeah! And అదే ఇప్పుడు ఒక తెలుగు తెలుగుది మాట్లాడుతున్నా.
అయితే ఇప్పుడు మూవీతో మా అందరి ముందుకి వస్తున్నారనమాట.
అవును.
ఓ ఇప్పుడు ఉంటుంది సినిమాలో తిట్టు కొట్టు పడతా. పృథ్వీ మీకు డాన్స్ వచ్చా?
ఆ! డాన్స్ వచ్చు. But I am very shy to do.
కానీ ఎందుకో సిగ్గుపడతారు stage మీద చేయడానికి.
Yeah! I am very shy. అంటే డాన్స్ వచ్చుంటే అలా డాన్స్ పెద్ద డాన్సర్ అని కాదు. బట్ నాకు అదే కొంచెం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా తెలియని సాంగ్ పెడితే I can't.
చాలా ఎంజాయ్, స్వాగ్,
ఇప్పుడు మానస్ వీళ్ళందరూ మానస్ ఇంకా నిఖిల్ వాళ్ళందరూ ఎలా అంటే ఆ సాంగ్‌కి ఏం స్టెప్స్ ఉందో అదే చేస్తుంటారు వాళ్ళు.
నిఖిల్, అమర్.
మాకు అవన్నీ రాదు. మాకు ఒక టూ త్రీ స్టెప్స్ వస్తాయి.
మీరు ఏ సాంగ్ అయినా పెట్టుకోండి, మనకు టూ త్రీనే వచ్చి.
వచ్చేస్తాం. ఆహ్, నా టూ టూ త్రీ స్టెప్స్ వస్తాయి. అదే చేస్తాం మేము. అదే చేస్తాం మేము.
మొత్తానికైతే డ్యాన్స్ మనకి కొంచెం మనకి వచ్చింది మనం చేస్తాం.
అంతే. అంతే. అంతే.